పోతంగల్ మండలంలోని జల్లాపల్లి ఫారం గ్రామంలో గ్రామస్తుల నీటి సౌకర్యం కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో తమ దృష్టికి తీసుకువచ్చినప్పుడు మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఏ హకీం తన సొంత ఖర్చులతో నలభై ఐదు వేల రూపాయలతో రెండు వందల ఫీట్ల బోరు వేయించడం జరిగింది. బోర్లు రెండు వేయించిన నీళ్లు ఫుల్లుగా పడ్డాయని గ్రామస్తులు తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన సొంత గ్రామమైన గ్రామానికి గ్రామస్తుల కొరకు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
आपको मैं ठहरा क्या?
हाँ,
चत्ता मार रहा।
दो सौ मार के देख दे।
नहीं नहीं, ज्यादा मार।
हाँ, ठहरो, ठहरो ठहरो जी।